హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో బిర్యానీ అండి. ఓ బిర్యానీ అంటే అందరికీ చాలా ఇష్టం కదా. అయితే కొంతమంది మరి ఆరోగ్యరీత్యా నాన్ వెజ్ తినడానికి భయపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది నాన్ వెజ్ ఇష్టం లేక లేదా అలవాటు లేక తినడానికి అవాయిడ్ చేస్తారు. అయితే మనము అందరూ తినేటట్టుగా చాలా ఇష్టంగా ఆరోగ్యకరంగా మిల్ మేకర్తో దమ్ బిర్యానీ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. మిల్ మేకర్ బిర్యానీకి కావలసిన పదార్థాలు. ముందుగా మనకి మిల్ మేకర్ కావాలన్నమాట. నేను ఒక పావు కిలో రైస్ తీసుకున్నానండి, అంటే ఒక గ్లాసుడు రైస్ అనమాట. గ్లాసుడు రైస్కి ఒక చిన్న ప్యాకెట్ మిల్ మేకర్ చాలు మనకి. ఇది టెన్ రూపీస్కి వస్తుందన్నమాట. ఫిఫ్టీ టూ ప్రోటీన్ ఉంటుందట ఇందులోను, సోయా చంక్స్ అని ఉంటుంది కదా. ఒక ప్యాకెట్ తీసుకున్నాను నేను, ఎందుకంటే గ్లాసుడు రైస్ తీసుకున్నాను పావు కిలో, దీనికి ప్యాకెట్ సరిపోతుంది అనమాట. అయితే ముందుగా మనము మిల్ మేకరు వండే ముందు కొంచెం గోరువెచ్చటి నీటిలో సోక్ చేయాలన్నమాట. నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను. మరీ వేడివేడి నీళ్ళు అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇదిగో మనం చేయి పెట్టగలిగినట్టు అంత వేడి ఉంటే చాలు. అయితే ముందుగా మనం మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి బిర్యానీలోకి. దీంట్లోకి నేను ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు అనమాట ఇది. ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది, చిన్నవి అయితే మీరు రెండు తీసుకోండి. ఒక టమాటో సరిపోతుంది. దీంట్లోకి మనకి మసాలా మామూలుగా ఎప్పుడు బిర్యానీలోకి వేసినట్టే బిర్యానీ ఆకు చిన్నది చెక్క ఒకటి, అలాగే మూడు లవంగ మొగ్గలు, నాలుగు యాలక్కాయలు, అది మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వులు మూడు, ఇవి ఉంటే సరిపోతుంది. కొంచెము వీటిని గరం మసాలా కూడా పొడి చేసుకుని బిర్యానీ మసాలా అందులో వేసి పొడి చేస్తాము, అది కూడా వేస్తామన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా కట్ చేసుకుని ఇంకా మనకి కొత్తిమీర అవన్నీ అవసరం కదా, అన్నీ రెడీ పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటో, ఇందులో కంపల్సరీ టమాటా వేయాలండి. టమాటా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మిగతా బిర్యానీల్లో వేయకపోయినా ఇందులో వేయాలన్నమాట. కొత్తిమీర తరుగు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిర్చి, ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇంకా మీరు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి, లేదంటే ఇలా ప్లెయిన్గా చేసుకోవచ్చు కూరగాయలు లేకుండా. ఇదిగో బియ్యం కడిగి నానబెట్టాను, ఇవి సోక్ చేసాము. ఇది మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, కొద్దిగా నెయ్యి వేసాను, అలాగే కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు దీంతో ఒకటిన్నర స్పూన్ వేసాను, ఒకటిన్నర గరిటెలు సరిపోతుంది. ఎందుకంటే బిర్యానీలో మనం పైన నెయ్యి వేస్తామన్నమాట. సో ఇప్పుడే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇది ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ఉల్లిపాయలు వేసేయచ్చు అనమాట. ఎందుకంటే మసాలా వాటర్ బాయిల్ చేసేటప్పుడు రైస్ ఉడికేటప్పుడు వేస్తాము హోల్ మసాలా, దీంట్లో పొడి వేస్తామన్నమాట.
మిల్ మేకర్ అనగానే ఆరోగ్యానికి ఎంత మంచిదో మనకు అందరికీ తెలిసిన విషయమే కదండి. చక్కటి Veg Protein ఉంటుంది అందులోనూ, అదేమీ హాని కలిగించదు. ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చు అనమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి కదా, ఇప్పుడు టమాటో కూడా వేసేద్దాం. ఈ ఉల్లిపాయ టమాటో వేగేటప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయచ్చు. ఇవి పచ్చిదనం పోయే వరకు కొంచెం వేగనిద్దామండి. అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ టమాటో కొంచెం వేగనిద్దాం. ఈ ఉల్లిపాయ టమాటో కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు మనం పసుపు అలాగే కూరకి రుచికి సరిపడా సాల్ట్ వేద్దాము. రైస్లో మనము వేరేగా వేస్తామన్నమాట. ఇది ఓన్లీ కర్రీకి సరిపడా. పావు స్పూన్ వేసాను. ఒకసారి కలుపుదాము. అలాగే ఇప్పుడు మనం కారం వేసేద్దాం. వన్ అండ్ హాఫ్ వేసానండి. ఇది ఒకటిన్నర స్పూన్ వేసాను దీంతోనూ, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేస్తాము, ఇంకా బిర్యానీ మసాలా వేస్తాం కదా, సో ఘాటు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పావు కిలో కదా నేను తీసుకున్న రైసు. ఇది కొంచెం రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మిల్ మేకరు వాటర్ తీసేసి దీంట్లోకి వేసేయచ్చు. రెండు నిమిషాలు మగ్గిందండి. ఈ ఉల్లిపాయ టమాటా గ్రేవీ మగ్గింది కదా. ఇప్పుడు మిల్ మేకరు వాటర్ పిండేసి ఇందులోకి వేసేద్దాం మనం. ఇలాగా వాటర్ పిండేయాలి. వాటర్ తీసేసి ఒకసారి కలుపుదాం. ఇది కూడా ఒక్క నిమిషం మగ్గనిద్దామండి. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మనం వాటర్ వేయచ్చు కర్రీలోకి. ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం ఇందులోకి వాటర్ వేసేయచ్చండి. ఎక్కువ వాటర్ పట్టదు, మిల్ మేకర్ ఉడకడానికే కొంచెమే వేస్తామన్నమాట. ఒక ఐదారు నిమిషాలు ఉడికితే చాలండి, మిల్ మేకర్ ఉడికిపోతుంది. కొద్దిగానే వాటర్ వేయాలి, ఎక్కువ వేయద్దు. ఒక పావు గ్లాసుడు వాటర్ వేసాను నేను, అంతే. ఇది ఒక ఐదారు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు ఉడికేసరికి మన కర్రీ ఈ విధంగా తయారైందండి. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా వేద్దాం దీంట్లో.
ఇదిగోండి, ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ అనమాట. మనం బిర్యానీ అంతా కలిపి గ్రైండ్ చేసుకుంటాం కదా, అది ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. కొంచెం స్పైసీగా కావాలి ఘాటుగా అనుకుంటే మీరు ఇంకొంచెం ఒక పావు స్పూన్ పెంచండి. స్పూన్ ఫుల్గా వేసాం కదా, ఇంకో పావు వంతు వేస్తే సరిపోతుంది స్పైసీగా కావాలని మీరు అనుకుంటే కనుక. ఇది నార్మల్గా అందరూ తినేటట్టుగా సరిపోయేటట్టు వేసాను నేను. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేద్దాం. మీ దగ్గర పుదీనా ఉన్నా వేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా వేస్తేనే బిర్యానీ ఏదైనా బాగుంటుంది కదా ఫ్లేవరు. ఇది ఒక రెండు నిమిషాలు దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఆపేసి రైస్ వాటర్ పెట్టుకుందామండి. రైస్ ఉడకబెట్టుకోవడానికి ఎసరు పెడదాం. మన కర్రీ ఇలా దగ్గరికి ఎగిరిపోయింది కదండి, చూసారా? గ్రేవీ ఏమీ లేదు, అంటే గ్రేవీ ముక్కలకి అంటుకుపోయింది, పులుసు ఏమీ లేదనమాట. పులుసు లేకుండా ఇలా గ్రేవీ దగ్గరికి అంటుకుపోయేలాగా ఎగిరిపోయిన తర్వాత మనం దీన్ని ఆపేయచ్చు అనమాట. ఆపేసి పక్కకు పెట్టేసుకుని మనం పొయ్యి మీద ఎసరు పెడదామండి. ఇది పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు ఎసరు పెట్టేసుకుని ఎసరు హైలో పెట్టేసి మనం తీసుకున్న ఈ మసాలాలన్నీ ఉన్నాయి కదా, దీంట్లో వేసేద్దాం. అలాగే రైస్కి సరిపడా ఉప్పు వేయాలన్నమాట. మనము ఆల్రెడీ కర్రీలో వేసాము. ఇది రైస్కి నేను కళ్ళుప్పు వేసాను, మీరు కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇది బాయిల్ అయిన తర్వాత మనం రైస్ ఇందులో వేద్దాం. వాటర్ ఈ విధంగా తిరగబడింది కదా. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకుని ఉంచుకున్న రైస్లో వాటర్ తీసేయాలి. కడిగి నానబెట్టిన వాటర్ తీసేసి రైస్ ఒకటే దీంట్లోకి వేయాలన్నమాట. ఆ వాటర్ తీసేసి రైస్ ఒకటే దీంట్లోకి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలపాలి. అయితే ఇప్పుడు మనము సెవెంటీ టు ఎయిటీ పర్సెంటే ఉడకనివ్వాలండి రైసు, పూర్తిగా ఉడికిపోకూడదు అనమాట. సెవెంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇది గంజి వార్చేసి కర్రీ ఇందులోకి దమ్మేస్తామన్నమాట. ఇప్పుడైతే రైసు ఉడకనిద్దాం. చూద్దామండి మన రైసు. ఇదిగో చూసారా, పట్టుకుంటే చిన్న పలుకే ఉండాలన్నమాట, ఎక్కువ పలుకు ఉండకూడదు. ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ కాదు. ఇదిగో చూసారా, ఇంకొంచెం పలుకుందనమాట. ఈ టైంలో మనము గంజి వార్చేయాలి. గంజి తీసేసి కర్రీలోకి మనం దమ్ వేసుకుందాం. ఇప్పుడైతే గంజి వార్చేద్దాం. స్టవ్ ఆపేస్తున్నాం. ఈ విధంగా గంజి వార్చేసుకున్న రైస్ని మనం ఇప్పుడు కర్రీ వేసి దమ్ వేసుకుందాం. ఇది దమ్ వేయడానికి ఒక దలసరి పాత్ర తీసుకోవాలండి, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉండడం కోసం. ఫస్ట్ మనం ఇందులో కొద్దిగా నెయ్యి వేస్తున్నాము. నెయ్యి వేయడం వల్ల అడుగంటదు. అలాగే దలసరి పాత్ర తీసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు రైస్ ఇలాగా ఫస్ట్ అడుగున కర్రీ వేయకండి, మాడిపోతుంది. రైసే వేయాలన్నమాట. వేసిన తర్వాత మనం కర్రీ వేద్దాం. ఇలాగా సగం కర్రీ వేసేయండి, సగం ఇంకో లేయర్ లాగా వేద్దాము. అయితే దీని మీద ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేయాలన్నమాట. అలాగే ఇంకో లేయరు రైస్ వేద్దాం. అలాగే ఇప్పుడు మొత్తం కర్రీ వేసేద్దాం. మొత్తం కర్రీ వేసేసి నేను ఎగ్స్ బాయిల్ చేసి ఉంచుకున్నాను, ఇవి కూడా ఇందులో వేయాలనుకుంటున్నాను. ఈ కర్రీ మొత్తం ఇలా పేర్చేసిన తర్వాత మనము మిగిలిన రైస్ కూడా ఇందులో వేసేయాలన్నమాట. మిగిలిన రైస్ ఇలా పేర్చేసిన తర్వాత మనము దీని మీద కొద్దిగా నెయ్యి వేస్తామండి. టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా పైన వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి అడుగుని అడుగంటకుండా ఉంటుంది, రుచి బాగుంటుంది. రెండు స్పూన్లు నెయ్యి పైన అలా వేసిన తర్వాత మనం మరలా కొత్తిమీర పుదీనా ఇవి జాఫ్రాన్ కానీ కొత్తిమీర పుదీనా కానీ ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం పైన మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు దమ్ వేయాలన్నమాట. ఇలా మూత పెట్టేయండి, విజిల్ పెట్టొద్దు, జస్ట్ మూత పెట్టడమే. పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి జస్ట్ సిమ్లో పెట్టాలండి. సిమ్లోనే ఒక ఐదారు నిమిషాలు అలా దమ్ అవనిద్దాం. చూద్దామండి మన బిర్యానీ. వావ్, చక్కగా అయిపోయింది చూసారా. రైసు ఇలా విచ్చుకోవాలన్నమాట. చక్కగా పొగలు వస్తుంది కదా, ఆ పొగలు వస్తుంటేనే చుట్టూ ఆవిర్లు వస్తుంటేనే మనకు అర్థమైపోతుంది. ఇలా అంటే ఇదిగో మెత్తగా అయిపోయింది. అయితే ఈ టైంలో మనం స్టవ్ ఆపేయాలి, కానీ వెంటనే వడ్డించుకోవద్దు. ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ఆపేసి మూత పెట్టి పది నిమిషాల తర్వాత వడ్డించుకుందాం. స్టవ్ ఆపేసి పది నిమిషాలు అయ్యిందండి. స్టవ్ ఆపేసి మన బిర్యానీ వడ్డించుకుందాం. ఇప్పుడు this is presentation time. ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చాలా చక్కగా మన Meal Maker Dum Biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చికెన్ బిర్యానీకి ఏమాత్రము తీసిపోదనమాట, టేస్ట్లో రారాజు, అలాగే హెల్త్లో కూడా. ఎందుకంటే మిల్ మేకర్లో మనకి చక్కటి ప్రోటీన్ ఉంటుంది, చాలా Healthy Protein, అది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చు, పిల్లలు పెద్దలు ముసలివారు ఎవరైనా తినొచ్చండి, ఎవరికి హాని చేయదు కదా. ఎందుకంటే ఇందులో మంచి ప్రోటీన్ ఉంటుంది.
సో మనకి కొలెస్ట్రాల్ పెరుగుతుందని, లేదా షుగర్ పెరుగుతుందని, బీపీ పెరుగుతుందని ఈ అనుమానాలు ఏం అక్కర్లేదు. ఇందులోకి మనకి ఇంకా రైతా కూడా అక్కర్లేదు, వేరే కర్రీ కూడా అక్కర్లేదు. చాలా చక్కగా దీన్ని తినేసి మనము ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేస్తూ ఉండండి అర్రా ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. ఓకేనా, కామెంట్ చేయండి. Thank you for watching.